సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్లో రాములు అనే వ్యక్తి పాల ప్యాకెట్ కోసం కిరాణా షాప్కు వెళ్తున్న క్రమంలో కోతులు దాడి చేయడంతో తీవ్ర గాయాలయ్యాయి. చుట్టుప్రక్కల వారు కర్రలతో కొట్టి గాయాలతో పడి ఉన్న వ్యక్తిని గజ్వేల్ ఆసుపత్రికి వన్ not eight వాహనంలో కుటుంబ సభ్యులతో కలిసి పంపించడం జరిగింది. ఇకనైనా కోతుల బెడద నుంచి గ్రామ పంచాయతీ వాళ్ళు చర్యలు తీసుకుని కోతులను పంపించే విధంగా చూడాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు. జగదేవ్పూర్ మండల reporter Rachakonda Harish, D six T V.
వెళ్ళిండు, నడుచుకుంటూ వెళ్ళిండు. దారిలో వస్తుండగా కోతులు అట్లా సైడ్ నుంచి వెళ్ళిపోతుంటే వచ్చి మీద పడితే మన భయంతో వెళ్ళగొట్టబోతే మీదకి వచ్చి అన్నీ మీద పడి ఒకసారిగా దాడి చేసినాయి. చెవంతా కట్ అయిపోయింది. ఇది మన గ్రామ పంచాయతీ వాళ్ళు కొంచెం ఫోకస్ పెట్టి ఏమన్నా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
చర్యలు తీసుకున్నా తీసుకు.
ఆ మూల తిరుగుతున్నా, ఆ మూల తిరుగుతున్నాగా ఆ కుక్క పిల్లని ఎత్తుకపోతుంటే చుచ్చు అన్నగంతే.